కళ్ళు మూసుకో, తాగు ఒక్కసారి. ఆ.
అసలు నాకు వద్దన్నాన్ని బలవంతంగా తాగించింది మాట నా చేత కషాయాన్ని. ఇంకా అది చాలదన్నట్టు చేతికి ఒక తాయెత్తు కట్టించింది మా మమ్మీ. అస్సలు నాకు నచ్చవన్నాని ఇలాంటివి చేయిస్తూనే ఉంటుంది. నీకేం తెలియదు, చిన్నపిల్లాడు ఊరుకో ఉంటుంది. అదేంటి బ్రో, నువ్వు మెడ్ స్టూడెంట్వి ఇంకా ఇలాంటివి నమ్ముతావా అంటే తప్పదండి, అటువైపు ఉన్నప్పుడు నమ్మాల్సిందే కొన్ని. ఇందాక తాగించిన కషాయం ఇదే మాట.
కళ్ళు మూసుకో, తాగు ఒక్కసారి.
చాలా చేదుగా ఉండింది. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే తెలుస్తుంది మీకు.
ఆ, తాగుతా తాగు తాగు తాగు.
అసలు ఆ టేస్ట్ ఇంకా అన్ని మిక్స్డ్ అన్నట్టుంది, కానీ ఎక్కువ చేదు ఉంది మాట. సో నేనైతే ఈ వన్ వీక్ సిక్ లీవ్ తీసుకున్నాను. నాకు టైఫాయిడ్ మాట, ఇంటికి వెళ్ళిపోయా. అందుకని ఏ వీడియోస్ ఏవి అప్డేట్ చేయలేదు మీకు. అండ్ లిటరలీ నేను టూ కేజెస్ లాస్ అయిపోయా అండ్ వీక్ ఫుల్ గా వీక్ అయిపోయాను అనమాట. అండ్ దీనికి తోడు బస్ ఎక్కంగానే మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయింది. వైజాగ్ వచ్చేటప్పటికి ఇంకా అట్లానే టాబ్లెట్ ఒకటి వేసుకున్నా, సెట్ అయింది. మళ్ళీ వైజాగ్ నుంచి స్టార్ట్ శ్రీకాకుళం స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. దీనికి తోడు మళ్ళీ నాజియా సెన్సేషన్ ఒకటి మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. ఎప్పుడురా బాబు వెళ్ళిపోతానని చెప్పి ఇంకా అట్లానే కష్టంగా ట్రావెల్ చేశాను అనమాట ఇంకా వైజాగ్ నుంచి శ్రీకాకుళానికి. అండ్ ఇది నిన్న తీసిన వీడియో సండే. సో ఇవాళ మండే కాదా, మండే నాకు ఎగ్జామ్ ఉంది మాట. అందుకని చెప్పి నేను కొంచెం వీక్ గా ఉన్నాను, అటెండ్ అయిపోయా. శ్రీకాకుళం వెళ్ళేటప్పటికి ఈవినింగ్ సిక్స్ అయింది. నేను నా ఫ్రెండ్ జాన్కి కాల్ చేస్తా పిక్ చేసుకోమని చెప్పి, వాడైతే వచ్చేసాడు. ఇంకా అట్లా పిక్ చేసుకుని రూమ్ లో అయితే డ్రాప్ చేసేసాడు.
వాళ్ళు లేరు కదా మరి.
ఇంకా ఇవాళ ఎగ్జామ్ ఎలా రాస్తానో ఏంటో.